అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. 2025 సంవత్సరం సెప్టెంబర్ 7వ తేదీ అనగా ఆదివారం రోజున సంపూర్ణ చంద్రగ్రహణం అండి. ఈ గ్రహణం మన భారతదేశంలో అయితే కనిపిస్తుంది. ఈరోజు వీడియోలో గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు కొన్ని జాగ్రత్తలు అయితే పాటించాలి. అవి ఈ జాగ్రత్తలు అనేది మన పెద్దవారి నుండే మనకి చెప్తున్నవండి. అవేమిటి అయితే ఈ వీడియోలో తెలియజేస్తండి. ఆ జాగ్రత్తలు ఏమేమి తీసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందుగా ఈ గ్రహణం ఎప్పుడు ప్రారంభమైందో తెలియజేస్తాను. ఈ భారత కాలమానం ప్రకారం చంద్రగ్రహణం ప్రారంభం వచ్చి 2025 సంవత్సరం సెప్టెంబర్ 7వ తేదీ అనగా ఆదివారం రోజున రాత్రి 9:58 ప్రారంభమయ్యి 2025 సంవత్సరం సెప్టెంబర్ 8వ తేదీ రాత్రి అంటే తెల్లవారుజామున 1:26 వరకు అయితే కొనసాగుతుందండి. ఈ చంద్రగ్రహణం మొత్తం వ్యవధి 3 గంటల 28 నిమిషాలు ఉంటుందండి. మనకి సూతకాలం అనేది 9 గంటల ముందే ప్రారంభమవుతుంది కాబట్టి సూతకాలం మనం 2025 సంవత్సరం సెప్టెంబర్ 7వ తేదీ మధ్యాహ్నము 12:19 మనకి సూతకాలం అనేది ప్రారంభమయ్యి చంద్రగ్రహణం ముగింపుతో ఈ సూతకాలం అనేది ముగుస్తుందండి. అంటే సెప్టెంబర్ 8వ తేదీన తెల్లవారుజామున 1:26 ఈ సూతకాలం ముగిస్తుంది. ఇంకా ఈ వీడియోలోకి వెళ్ళే ముందుగా ఈ గ్రహణం యొక్క పట్టు విడుపు సమయాలు ఏమిటి, ఈ గ్రహణ సూతకాలం ఎప్పటి నుండి ప్రారంభమవుతుంది, ఇంకా ఈ చంద్రగ్రహణం ఏ ఏ ప్రాంతాల్లో కనిపిస్తుంది అనే విషయం ఆల్రెడీ మన ఛానల్లో అయితే వీడియో ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి అయితే వీడియో చూడండి. నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకెందుకు మనం వీడియోలోకి అయితే వెళ్దామండి. ఈ నియమాలు అనేది మనం ఇప్పుడు కొత్తగా ఏర్పడినయే కాదండి. ఇవి మన పూర్వకాలం నుండి మన పెద్దవాళ్ళు మనం ఆచరిస్తుంది, వాళ్ళు మనకి చెప్పినవేనండి ఇవన్నీ. వాళ్ళు ఎందుకు చెప్తున్నారు, వాళ్ళు ఎందుకు ఆచరించారో అవి మనసులో పెట్టుకొని మనం కూడా వీటిని అయితే పాటిస్తూ ఉంటున్నాం అందరం. ఇవన్నీ మన పెద్దవాళ్ళు మనకు చెప్తున్నాయేనండి. వాళ్ళు కూడా ఇవన్నీ అయితే పాటించిన వాళ్ళే. అయితే మన గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడైతే తెలుసుకుందాము. ముఖ్యంగా ఒక 9 జాగ్రత్తలు అయితే నేను ఇక్కడైతే తెలియజేస్తాను అండి తీసుకోవాల్సినవి. వాటిలో ముందుగా వచ్చి గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు ఇంటి లోపలే ఉండాలండి అని ఈ విషయం అయితే మన పెద్దవారైతే సలహా ఇస్తూ ఉంటారు. ఎందుకంటే హానికరమైన కిరణాలు పిండానికి హాని కలిగజేస్తాయని, అందుకే బయటికైతే రాకుండా లోపలే ఉండాలండి. ఇంకా గ్రహణ సమయంలో బ్లేడ్లు, కత్తెరలు మొదలైన పదునైన వస్తువులను ఉపయోగించకుండా ఉండడం మంచిదండి. అంటే మనం ఏమైనా కట్ చేయడం కానీ, కూరగాయలు కట్ చేయడం కానీ, ఏమైనా పనులు చేయడం కానీ, అంటే ఇలా బ్లేడ్లతో వీటితో సంబంధించి ఇలాంటివన్నీ చేయకుండా ఉండడం మంచిది. ఇంకా గ్రహణ సమయంలో ఏమీ తినకూడదు అంటారండి. కానీ గర్భిణీ స్త్రీలు మందులు అవి వేసుకోవాలి కాబట్టి మనం పండ్లు, పండ్ల రసాలు ఇలాంటివి అయితే తీసుకోవచ్చండి.
ఇంకా గ్రహణ సమయంలో గ్రహణ కాంతి పడకుండా మన ఇంటికున్న కిటికీలు, తలుపులు అన్నీ మూసివేసుకొని అయితే ఉండాలి. ఇంకా కిటికీలకి అంటే ఆ కాంతి కిరణాలు పడకుండా కర్టన్స్ అన్నీ వేసుకొని అయితే ఉంచండి. ఇంకా గ్రహణ సమయంలో ఏదైనా చెడు ప్రభావాలను తగ్గించడానికి మనమైతే ధ్యానం, మంత్రం, మనకి ఇష్టమైన దైవారాధన అనేది చేసుకుంటే మంచిదండి. ఇంకా గ్రహణానికి ముందు, గ్రహణానికి తర్వాత స్నానం చేయడం చాలా అవసరమండి. గర్భిణీ స్త్రీలే కాదండి, మిగిలిన వాళ్ళు కూడా గ్రహణానికి ముందు, గ్రహణం తర్వాత పట్టు విడుపు స్నానాలు అయితే చేయాలండి. ఇంకా గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు కంకణాలు, పిన్నులు, సేఫ్టీ పిన్స్ మొదలైన వాటితో సహా ఎలాంటి లోహపు ఆభరణాలను ధరించకుండా ఉండాలి, ధరించకూడదండి. ఇంకా గ్రహణ సమయంలో నిద్రించకూడదు అంటారండి. నిద్రించకుండా వీలైనంత వరకు దైవనామస్మరణలో ఉండడం మంచిది. మీకు ఇష్టమైన దైవనామస్మరణ అయితే చేసుకుంటూ ఉండండి. ఇంకా ఈ చంద్రగ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు పని చేయకుండా ఉండాలి. బదులుగా పూర్తిగా విశ్రాంతి అయితే తీసుకోవాలండి. విశ్రాంతి తీసుకోవడం అంటే నిద్రపోవడం కాదండి. మనకి దైవనామస్మరణ చేసుకుంటా మీకు ఇష్టమైన దేవుని బుక్స్ ఉంటాయి కదండి, వాటిని చదువుకుంటా ఏదో ఒకటి చేస్తా అయితే ఉండాలండి. ఓకే అండి, ఇవేనండి గ్రహణానికి సంబంధించి ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు. మీకు ఇంకా ఏమైనా గ్రహణానికి సంబంధించి సందేహాలు ఉంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ప్రతి ఒక్కరికి రిప్లై అనేది ఇస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి తెలియచేయండి ఈ విషయాన్ని. ఓకే అండి, thank you for watching.